నమస్తే అండి, అందరు ఎలాగున్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఇవాళ మా పిల్లలు పిజ్జా కావాలి మమ్మీ అని అడిగారు. బయట ఫుడ్ అంత హెల్త్కి మంచిది కాదు కదా, పిజ్జా అంటే మైదా ఉపయోగిస్తారు, మైదా పిల్లలకి అంత హెల్త్కి మంచిది కాదు. అందుకని ఇంకా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. చాలా ఈజీ అండి, చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో కూడా ఎక్కువ లెంతీగా లేదు, త్రీ మినిట్స్లోనే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి.
ఇక్కడ మైదా
మైదా యూజ్ చేయకోకుండా గోధుమ పిండిని అయితే యూజ్ చేశాను. ఈ పిజ్జా బేస్ కోసం చపాతీ పిండిని చపాతీకి రోల్ చేసుకున్నట్టు రోల్ చేసుకోవాలి. పైన one spoon Maggi masala, one spoon నూనె వేసుకొని మొత్తంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన ఇంకొక చపాతీ పెట్టి సీల్ చేసుకోవాలి. ఆ మ్యాగీ మసాలా పేస్ట్ అనేది పైన ఉన్న చపాతీకి కూడా స్ప్రెడ్ అయ్యే విధంగా ఇలా ఫోర్క్ సహాయంతో చిన్న చిన్నగా హోల్స్ పెట్టుకోవాలి. మరీ కిందకి దిగేట్టుగా కాకుండా పైన పైనే అలా పెట్టుకోవాలి హోల్స్. అయితే ఈ విధంగా ఎందుకు హోల్స్ పెట్టుకోవాలంటే కింద చపాతీకి మ్యాగీ మసాలా పేస్ట్ అయితే అప్లై చేసాం కదా, అది పైన చపాతీకి కూడా స్ప్రెడ్ అయ్యే విధంగా ఇలా హోల్స్ పెట్టుకోవాలి. నెక్స్ట్ అలాగే స్టవ్ మీద ఒక టూ త్రీ సెకండ్స్ అంటే లైట్గా హీట్ చేసుకోవాలన్నమాట చపాతీని. ఎక్కువగా హీట్ చేసుకున్నాం అనుకోండి అది నార్మల్ చపాతీ లాగా అయిపోతుంది. అందుకని ఒక టూ త్రీ సెకండ్స్ ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా హీట్ చేసుకోవాలన్నమాట. తర్వాత దాని మీదకి పిజ్జా సాస్ అయితే అప్లై చేసుకోవాలి మొత్తం చపాతీ అంతకి. ఈ పిజ్జా సాస్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి, అండ్ టేస్ట్ కూడా ఇందులోనే ఉంటుంది కదా. పిజ్జా సాస్ మొత్తం అంతకి ఎక్కడ గ్యాప్ లేకుండా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన కొద్దిగా చీజ్ అయితే వేసుకోవాలి. ఎక్కడ గ్యాప్ లేకుండా వేసుకోండి, చీజ్ కూడా మొత్తం అంతకి వేసుకోవాలి. నెక్స్ట్ చీజ్ వేసుకున్న తర్వాత వెజిటేబుల్స్ అయితే యాడ్ చేయాలి. మీ ఇష్టం అండి, మీకు ఏ వెజిటేబుల్స్ అయితే నచ్చుతాయో వాటిని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ క్యాప్సికము, ఆనియన్, టమాటో యాడ్ చేస్తున్నాను. వెజిటేబుల్స్ వేసుకున్న తర్వాత ఇంకొద్దిగా చీజ్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యే లోపల ముందుగానే స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఈ పిజ్జాని ఏ ప్లేట్లో అయితే పెట్టి కుక్ చేస్తామో ఆ ప్లేట్కి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ పిజ్జాని ఈ ప్లేట్లో పెట్టి స్టవ్ మీద పెట్టేసి ఆవిరిపోకుండా ఇలా క్లోజ్ చేసేసి కుక్ చేసుకోవాలి. ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ పడుతుంది కుక్ కావడానికి.
అయితే ఈ ప్రాసెస్ అంతా
స్లిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక మాడిపోతుంది. స్లిమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మైదా యూజ్ చేయకుండా గోధుమ పిండితోనే యూజ్ చేశాను, ఎందుకంటే పిల్లలకి అంత హెల్త్కి మంచిది కాదన్నట్టు. అయినా కూడా సేమ్ బయట దొరికే పిజ్జా లాగే వచ్చింది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. మా పిల్లలైతే చాలా హ్యాపీగా తిన్నారు. అయితే బుజ్జితల్లి అయితే చాలాసేపు నుంచి వెయిట్ చేస్తుంది, తనకైతే చాలా ఇష్టం అనమాట.
ఇంకా వేడిగా ఉన్నా సరే అలాగే తినేస్తుంది. ఇష్టం కదా పిల్లలకి, ఎగ్జైట్మెంట్తో ఉందన్నమాట, మమ్మీ పిజ్జా ప్రిపేర్ చేస్తుంది కదా అన్నట్టు. చాలా టేస్ట్గా ఉందంట, బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. అండి వీడియో. ఇంట్లోనే పిజ్జాని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఓకే అండి, మరొక వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తా. ఓకే మరి బాయ్.